అందరికీ నమస్కారం అండి. అట్లతద్ది ముందు రోజు రాత్రి గోరింటాకు పెట్టుకుని అట్లతద్ది రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని భోజనం చేయడం గురించి అన్నం, పప్పు, టమాటా కర్రీ వండుకొని అరిటాకులు వేసుకొని 5 అయ్యేలోపులు భోజనం చేసేసానండోయ్. ఇంకేముంది, సాయంత్రం అవ్వగానే ఆ గౌరీదేవి పూజకు అట్లు వేశానండి. ఆ గౌరీదేవికి నైవేద్యంగా పెట్టడానికి సాయంత్రం అవ్వగానే ఆ గౌరీదేవికి అట్లు నైవేద్యంగా పెట్టుకుని దండం పెట్టుకున్నానండోయ్. ఆ తరువాత వరిదుబ్బికి పూజ చేసుకొని ఆకాశంలో నక్షత్రం ఎప్పుడు వస్తుందా అని చూస్తుంటే మా పక్కింటి అమ్మాయి మంచి భర్త రావాలని అట్లతద్ది వ్రతం చేసుకుని నాకు వాయనం ఇచ్చిందండోయ్. ఇంతలో ఆకాశంలో నక్షత్రం వచ్చిందండి. దండం పెట్టుకుని ఉపవాసం విరమించి అట్లు తినేశానండోయ్. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రామచంద్రపురం కోడలి పిల్ల మీ ఇంటి పిల్లండోయ్. మర్చిపోకుండా ఈ రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Please subscribe.